Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 2018 నుంచి ఇప్పటి వరకు కూడా అంటే పెండింగ్ డిఏ బకాయిల లిస్ట్ అయితే విడుదలైందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈ బకాయిలు ఎప్పుడు జమ అవుతాయి, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు 2018 నుంచి కూడా పెండింగ్ బకాయిలు అయితే డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ముఖ్యంగా 2018కి సంబంధించి 30 నెలలు, జనవరి 2019కి సంబంధించి 31 నెలలు, అదేవిధంగా 2019 జూలైకి సంబంధించిన మరో 30 నెలలు, 2020 జనవరికి సంబంధించి 24 నెలలు, 2020 జూలైకి సంబంధించి 18 నెలలు, జనవరి 2021కి సంబంధించి 12 నెలలు, జూలై 2021కి సంబంధించి 6 నెలలు, జనవరి 2022కి సంబంధించి 18 నెలలు, జూలై 2022 సంబంధించి మరో 16 నెలలు, జనవరి 2023కి సంబంధించి మరో 15 నెలలు, అదేవిధంగా జూలై 2023కి సంబంధించి మరో 12 నెలలు, మొత్తం కూడా మనకి 210 నెలలు అయితే రావాల్సి అయితే ఉందండి. ఈ విధంగా 10 డిఏలకు సంబంధించి 210 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే రావాల్సి ఉంది. మొత్తం కూడా 212 నెలలకు సంబంధించి DA/DR arrears total amount మొత్తం 2018 నుంచి 2023 వరకు అండి. ప్రస్తుతానికి అయితే ఇంకా 2024కి సంబంధించిన డిఏలు ప్రకటించలేదు కాబట్టి వాటిని అయితే యాడ్ చేయడం లేదండి. అయితే ఏ బేసిక్ వారికి ఎంత డిఏ అరియర్స్ రావాలో ఇప్పుడు తెలుసుకుందాం. 19,000 శాలరీ వచ్చేవారికి, బేసిక్ పే వచ్చేవారికి 1,46,619 రూపాయలు అయితే రావాల్సి అయితే ఉందండి. మొత్తం 2018 నుంచి కేవలం 2023 గమనించవచ్చు. ఇక్కడ 2023 జూలై వరకు మాత్రమే అండి. ఇవి 2024కు సంబంధించిన అరియర్స్ అయితే వేయలేదు, ఇంకెందుకంటే ప్రకటించలేదు కాబట్టి. 22,000 బేసిక్ పే వచ్చేవారికి 1,69,770 రూపాయలు అయితే రావాల్సి ఉంటుంది. 28,500 రూపాయలు శాలరీ వచ్చేవారికి 2,19,929 రూపాయలు అయితే రావాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా మీ బేసిక్ పేని బట్టి మీరైతే ఇక్కడ గమనించవచ్చండి ఎంత అరియర్స్ రావాలి అనేది. ఏకంగా 1,40,000 నుంచి కూడా మనకి ఏకంగా 4 లక్షలు 5 లక్షల పై మాట అయితే మనకి ఈ అరియర్స్ అయితే రావాల్సి ఉందండి. అయితే ఇప్పుడు వీటన్నిటికీ సంబంధించి ఎప్పుడు జమ అవుతుంది, ఎప్పుడు జమ అవుతుందని ఉద్యోగులు అయితే చాలా కాలంగా అయితే వేచి చూస్తున్నారండి. ముఖ్యంగా పెన్షనర్కి సంబంధించి కూడా ఈ డిఆర్ అరియర్స్ ఈ విధంగానే రావాల్సి ఉంటుంది. గమనించవచ్చు ఇక్కడ పెద్ద అంటే సీనియర్ ఉద్యోగులకి ఈ విధంగా 7 లక్షల పై మాట అయితే 7 లక్షలు 8 లక్షలు ఈ విధంగా దాటిపోయిందండి.
మొత్తానికైతే ఈ బకాయిలన్నీ కూడా ఎప్పుడు జమ అవుతాయి, ఎప్పుడు జమ అవుతాయి అని చెప్పి అందరూ కూడా వేచి చూస్తున్నారు. ఉద్యోగులు, ముఖ్యంగా పెన్షనర్లు. చాలామంది పెన్షనర్లు ఈ పెండింగ్ బిల్లులు అందుకోకముందే కన్నుమూసిన పరిస్థితులు కూడా ఉన్నాయండి. ఎందుకంటే 2018 నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క డిఏ అరియర్ కూడా ఏ ఒక్క ఉద్యోగికి సంబంధించి కానీ అటు పెన్షనర్లకు సంబంధించి కానీ ఎక్కడా కూడా జమైన దాఖలాలు అయితే లేవనే చెప్పుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ బకాయిలన్నీ పెండింగ్లో ఉండటంతో అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు ఆర్థికంగా చాలా అయితే నష్టపోతున్నారు. ఇప్పుడు అందరి దృష్టి కూడా ఈ 2018 నుంచి కూడా ఈ డిఏ అరియర్స్ జమ చేస్తే కాస్త ఆర్థికంగా భారీ ఊరట లభిస్తుందని చెప్పి చాలామంది భావిస్తున్న పరిస్థితి అండి. ఇవి ఎప్పుడు జమ అవుతాయి అని చెప్పి అందరూ అనుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా వీటికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ చంద్రబాబు ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందే మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగిందండి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ అరియర్స్ మొత్తం కూడా క్లియర్ చేస్తాము, ఇవే కాదు పెండింగ్ బకాయిలను కూడా క్లియర్ చేస్తాము, అయితే వాటికి సంబంధించిన షెడ్యూల్ని రూపొందించి విడతల వారీగా అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే వీటికి సంబంధించి ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపిన తర్వాత ప్రభుత్వం నేరుగా వాటికి సంబంధించి ఎప్పుడు జమ చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ఖచ్చితంగా మనకి ఈ నెలాఖరులోపు ఈ అరియర్స్ అన్నీ కూడా ఎప్పుడు జమ అవుతాయనే క్లారిటీ అయితే రానుంది. మొత్తానికి 1,89,000 కనుక బేసిక్ శాలరీ వచ్చే వారికి గమనించినట్లయితే 14,58,475 రూపాయలు అయితే రావాల్సి అయితే ఉందండి. ఈ విధంగా అరియర్స్ అయితే రావాలి. అయితే ఈ 5 ఏళ్లలో మొత్తానికి కూటమి ప్రభుత్వం 5 ఏళ్లలోపు ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అవి అన్నీ ఒకసారి క్లియర్ చేస్తుందా లేదంటే ఈ లక్షల్లో జమ చేయాలి కాబట్టి ఖచ్చితంగా వీటిని షెడ్యూల్ రూపంలోనే తీసుకురానుందండి ప్రభుత్వం. షెడ్యూల్ ప్రకారమే ఖచ్చితంగా విడుదలైతే చేయబోతుంది. అయితే ఈ నెలాఖరులో మనకి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని ఉగాది కానుకగా అయితే ఇచ్చే అవకాశాలు కొంతమేర, ఎందుకంటే సంక్రాంతి పండుగ కానుకగా ప్రభుత్వము కొన్ని బకాయిలను అయితే విడుదల చేయడం జరిగిందండి. అదే తీరులో ఉగాది సందర్భంగా కూడా కొంతమేర డిఏ అరియర్స్ అయితే విడుదల చేయబోతున్నట్టు ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ఎందుకంటే ఉద్యోగులకి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా 1 రూపీ కూడా డిఏ అరియర్స్ జమ కాలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఈ ఉగాది సందర్భంగా డిఏ అరియర్స్ను విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఈ నెలాఖరులో కేంద్రం నుంచి కొంచెం నిధులైతే 6,000 కోట్ల రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వానికి అయితే రానున్నాయి. వీటికి సంబంధించి కొంతమేర ఒక విడతకు సంబంధించి అయితే మనకి ఈ డిఏ అరియర్స్లో కొంతమేర అమౌంట్ అయితే ఉద్యోగస్తులకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అటు పెన్షన్లకి ఇటు ఉద్యోగులకి ఉగాది సందర్భంగా కాస్త ఆర్థిక ఊరట అయితే లభిస్తుంది అన్నట్టు తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. మిగిలిన బకాయిలన్నింటినీ కూడా షెడ్యూల్ రూపొందించి షెడ్యూల్ ప్రకారం అయితే ఖచ్చితంగా విడుదలవుతాయండి. అతి త్వరలోనే ఈ డిఆర్ఎస్ అన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.